మగవారు మందు మానడం ఎంత కష్టమో ఆడవారు tea మానడం అంతకన్నా కష్టం. మగవాడి చేతికి తాయెత్తు కడితే మందు మానుతాడేమో కానీ మన చేతికి తాయెత్తు కాదు కదా, చేయి కోసి పక్కనెట్టినా ఇంకో చేతినైనా tea తాగిస్తాం. అదేంటో కానీ tea అంటే ఒక పెద్ద ఎమోషన్ అన్నట్టుగా అనిపిస్తుంది. tea తాగకపోతే ఇంకో రోజంతా పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది నాకైతే. నాకైనా కాదు, tea తాగే ప్రతి ఒక్కరికి అంతే. కొంచెం టైం దాటిపోయినా ఇంక tea వైపే మనసంతా ఉంటుంది, అంతే కదా. నాకైతే మాత్రం నిజంగా అంతేనబ్బా. కానీ ఎప్పటి నుంచో tea తాగడం మానేద్దాం అనుకుంటున్నా, కానీ ఎందుకో ఈవినింగ్ అయ్యేసరికి అంత tea తాగకపోతే ఏదేదో అనిపిస్తుంది. మొత్తానికి tea పెట్టుకొని తాగితే కానీ వంట కూడా చేయబుద్ధి కాదు. tea మానడానికి ఏమైనా చిట్కాస్ ఉంటే మాత్రం తప్పకుండా చెప్పండి. నేను తాగినట్టుగా tea ఎంతమంది తాగుతారు? tea తాగడం మానేయడం ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ మానేయడం అయితే అవ్వకుంటుంది. ఏదైనా చిట్కా ఉంటే తప్పకుండా చెప్పండి, కన్ఫర్మ్గా చేస్తాను. మొత్తానికి tea అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇది video. Bye bye. Next video కోసం సబ్స్క్రైబ్.